విజయవాడ కేసరపల్లి వద్ద జరిగే హైందవ శంకరరావు భారీ బహిరంగ సభకు జగ్గంపేట రాజనగరం నియోజకవర్గాల నుండి వెళ్తున్న బస్సులను కొంతమూరు నాలుగవ బ్రిడ్జ్ వద్ద జెండా ఊపి ప్రారంభించారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాలి శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో గోకవరం బీజేపీ అధ్యక్షులు ఇనకోటి ద్వారా వర్సల ప్రసాద్ తామర్ల రాంబాబు జగన్నాథ శర్మ తదితరులు పాల్గొన్నారు कार्यगत गाना वीडियो है निकल के चढ़े बस जय जय जीरा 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 जय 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 श्री राम जय जय राम जय श्री राम जय అన్ని బస్సులు నిండిపోయి పొద్దున్నే ఏడు గంటలకే చాలా బస్సులు బయలుదేరిపోయినాయి మన వెనకాల బస్సులను వరుసగా నిలబడే బయలుదేరడం సిద్ధంగా ఉన్నాయి మేము అన్నిటికన్నా చాలా మీకు మేము మాకు మేము సాధించిన ఘన విజయం ఏంటంటే రెండు సంవత్సరాలుగా రామసేన చేస్తున్న కార్యక్రమాలు చూసిన తర్వాత విశ్వ హిందూ పరిషత్ యొక్క అధిష్టానం మమ్మల్ని గుర్తించం మాకు గృహకరమైన బాధ్యత పీల్చుకుంటు చాలా గర్వంగా మీకు పేరు ఇది వారికి మేము మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ యొక్క సమావేశానికి మేమందుకు వెళ్ళడం కారణం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ చూసినా హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద చాలా ఆవేదనతో ప్రతి హిందూ కూడా రగిలిపోతున్నాడు మాధ్యమాల్లో ఇది చాలా దారుణంగా ఉంది ఇది చాలా శుభపరిణామం భారతదేశం అంతా కూడా ఇక్కడ విజయ విజయవాడలో కేసరిపల్లి ఏం జరగబోతుందని చెప్పి దాని మీద ఫోకస్ పెడుతూ అత్యంత ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు ఇటువంటిది ఎప్పుడూ జరగలేదు చారిత్రాత్మకంగా అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు కూడా మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే దాదాపుగా అరవై డెబ్బై శాతం జనాలు తూర్పుగోదావరి జిల్లా వెస్ట్ గోదావరి జిల్లా నుంచి చాలా చాలా ఉద్ చాలా ఉధృతంగా పెడుతున్నారని చెప్పిన విషయాన్ని మాకు సమాచారం విషయం ఏంటంటే ఇందులో కలంకషంగా చర్చించే విషయం ఏంటంటే యూని యూనిఫామిటీ సివిల్ కోడ్ ఇది భారతదేశం అంతా ఎప్పటి నుంచో చర్చరు మనకు ఆ యూనిఫామిటీ సివిల్ కోడ్ వస్తేనే కానీ మన హిందువుల యొక్క మన గౌరవం కానీ ఆత్మాభిమానం కానీ ఇవన్నీ కూడా తన సమస్యగా సమస్యకు పరిష్కారంగా రాదు ఈ యూనిఫామిటీ సివిల్ కోడ్లో చాలా విషయాలు ఉన్నాయి ఒక చిన్న స్మాల్ ఎగ్జాంపుల్ చెప్తాను తప్పనిసరిగా ప్రతి మీడియా వాళ్ళని గుర్తుంచుకోవాలి ఒక స్కూల్లో రెండు రెండు సైకిళ్ళు ఒక క్రిస్టియన్ బాయ్కి ముస్లిం బాయ్కి మైనార్టీ పేరు మీద ఇవ్వడం జరిగితే అక్కడున్న హిందూ హిందూ కుమరవాడు నేను ముస్లింగా మారిపోతాను క్రిస్టియన్గా మారిపోతాను హిందువులకి ఇంత దారుణం జరుగుతుంది నేను ఎందుకు ఈ కొలో ఈ జాతిలో ఉండాలి ఎందుకు ఈ మతంలో ఉండాలని చెప్పి అడిగే దౌర్భాగ్యమైన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి అంటే ఇది చిన్నపల్లెవాడి దగ్గర నుంచి మధ్య నుంచి ఉత్తరి దగ్గర నుంచి స్త్రీల దగ్గర నుంచి అలాగే తీర్థయాత్రలు చేసే వాళ్ళ దగ్గర నుంచి అన్నింటిలో కూడా అసమానతలే అలాగే కరెంట్ ఛార్జీలు విధించడంలో కూడా ప్రతి ప్రతి చోట కూడా మన ఇందురు మీద జరుగుతున్న అజమాయిష్యులు చాలా దారుణంగా ఉన్నాయి దీని మీద యూసీసీ రావాలి చాలా విషయాల్లో కూడా మనకు మార్పులు జరగాలి రెండో విషయం ఏంటంటే బా దాదా బా మన దాదాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయం ఏంటంటే చాలా మంది దళితులు మైనార్టీలు అంబేద్కర్ గారు చాలా గౌరవిస్తారు ఆయన చెప్పిన విషయాన్ని నేను తప్ప నా అభిప్రాయం కాదు మత మార్పిడి అనేది దేశ భద్రతకి ముప్పు అని చెప్పి అని చాలా క్లియర్గా చెప్పారు ఇది అందరూ కూడా దళితులు మైనార్టీలు కూడా దీన్ని తీవ్రంగా ఆలోచించి దీని మీద ఆలోచించి అసలు మనకు మతం అంటే ఏంటి మతం అనేది దేవుడు కాదయ్యా మతం అనేది జీవన విధానం నేను యేసు ప్రభు అనైనా అయినా రాముడైనా మనం భగవద్దుగా గుర్తిస్తాం చేతులతో నమస్కరిస్తాం భక్తితో పూజిస్తాం కానీ మతం అనేది జీవన విధానం దాన్ని దేవుడిగా మార్చేస్తున్నారు అదే బాధ దానివల్ల దేశ భద్రతకి దేశంలో ఉండే ప్రజలు నివ నివసించడానికి మా క్షేమకరంగా నివసించడానికి చాలా విఘాతాలు కలుగుతున్నాయి రాహుల్ గాంధీ మూడో పాయింట్ నుంచి నాలుగు మూడు నాలుగు పెట్టి చెప్పి నేను చెప్తాను మూడో పాయింట్ ఏంటంటే మన దేవాలయాల మీద ప్రభుత్వం యొక్క అజిమాయిషి ఇది సంపూర్ణంగా నిషేధించాలి మన దేవాలయాలు మనమే హిందువులే సంరక్షించుకోవాలి అక్కడికి అన్ని మతస్థులు రాకూడదు ఎందుకంటే అన్య మంచి వాళ్ళు ఉంటారు కానీ దుర్మార్గుడు ఎవరైనా ఉంటే వాడు చేసే విద్వాంసం మామూలు ఉంటుంది పోయిన ప్రభుత్వం కూడా రెండు వందల యాభై నాలుగు దేవాలయాల మీద దాడి జరిగితే ఒక్క ఎఫ్ఐఆర్ కూడా చేస్తే ఒక్క దాని మీద కూడా యాక్షన్ తీసుకోలేదు దీని ఏమనాలి మాత్రం మన హిందువులందరూ చాలా గట్టిగా అనుకున్న నాలుగవది మన దేవాలయాలకు సంబంధించి ఆక్రమణం ఎక్కడ చూసినా మన దేవాలయాలు భూములు ఆక్రమించడం మన దేవాలయాల మీద ఇంకో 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 అన్యమత సంబంధించి కట్టడం ఇదంతా దుర్మార్గకరమైన విషయం దీని మీద చాలా ఉద్దు కఠినమైన చర్యలు తీసుకోవాలా కఠినమైన రాజ్యాంగం రావాలి హిందువుల యొక్క రక్షణ కోసం భారతదేశంలో ఈ దేశాన్ని హిందూ దేశంగా కూడా అన్యమత దేశం కింద మార్చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి దీన్ని ప్రభుత్వాలు న్యాయస్థానాలు గుప్పించాలి నేను దీని మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబో చేయబోతున్నాను నేను భారతీయ జనతా పార్టీ జాయిన్ అయిన విధానం ఏదైతే ఉందో ఆ విధానం భారతదేశం అంతా కూడా ఒక రకమైన ప్రకంపన వచ్చింది ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు ఈ వ్యక్తి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతూ ఒక్క నాలుగు గంటల ప్రోగ్రామ్ కోసం దాని పదిహేను వేల మంది జనా జన సమీకరణ ఎలా చేయగలిగాడు చెప్పి పెద్ద చర్చ జరుగుతుంది మీరు భారతీయ జనతా పార్టీ ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ నన్ను ఆలింగనం చేసుకుని సార్ మీరు ఎలా సాధించారు ఇది నేను నుంచి మేము అంతా స్తబ్దతగా ఉన్నాం మీరు చేసిన ఏదైతే ఇరవై ఐదో తారీఖున జాయిన్ అయ్యి చూస్తే మాకు అందరికీ కూడా ఒక కింద ఉంది మా అందరిలో నూతన ఉత్సాహం ఉంది చెప్పిన ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు చెప్పినా నాకు చాలా ఉత్సాహాన్ని కలిగించింది సో ఈ విధంగా మనం ఏంటంటే ఈ హైందవ శంకారావానికి మనం వెళుతూ మన హిందువులను సంఘటితం చేసుకుంటూ భారతదేశం యొక్క విశిష్టతని భారతదేశం యొక్క సంస్కృతి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మనం అందరికీ కూడా ప్రపంచ దేశాలు తెలియజేసే కార్యక్రమం ఈ జాతీయ జరుగుతుంది అందువల్ల మీడియా అందరికీ మీడియా ప్రముఖులందరికీ మీడియా యాజమాన్యానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం చాలా ఉత్సాహంగా వెళ్దాం మనకు సమయ సమయాతీతం అయిపోతుంది మనం అందరూ కూడా ఉత్సాహంగా వెళ్దాం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై